telangana రాష్ట్ర బడ్జెట్ మూడు పాయింట్ ఇరవై లక్షల కోట్లు. ఈరోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు సురు. ఉదయం పదకొండు గంటలకు అయితే స్టార్ట్ అయిందనమాట. అయితే మనకి అనంతరం సభ అయితే వాయిదా వేసేస్తారు. బీఏసీ భేటీ సభ నిర్వహణ షెడ్యూల్ అయితే ఖరారు చేస్తారు. మనకి గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తీర్మానం అయితే జరుగుతుంది రేపు. సభలో ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ బిల్లు కూడా రాబోతున్నాయి. ఈ నెల పంతొమ్మిది లేదా ఇరవైన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ప్రవేశపెడుతున్నట్లు ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. అసెంబ్లీ వద్ద మూడంచెల భద్రత కూడా ఏర్పాటు చేశారు. నిరసనలు, ర్యాలీలు, ధర్నాలకు అనుమతి లేకుండా పోలీసులు అయితే కట్టుదిట్టం చేశారు. సో రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మనకి స్టార్ట్ అయితే కాబోతూ ఉన్నాయన్నమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈసారి బడ్జెట్ అనేది telangana budget అనేది మూడు పాయింట్ రెండు మూడు పాయింట్ ఇరవై లక్షల కోట్లు అయితే ఉంటుందని చెప్పేసి అంచనా అయితే వేస్తున్నారు. ఈ బడ్జెట్కి సంబంధించి ఈ బడ్జెట్ సమావేశానికి రెండు అతి ముఖ్యమైన బిల్లు అయితే వస్తున్నాయి. ఒకటి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి, రెండు బీసీలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించి ఈ బిల్లుకి సంబంధించి రెండు బిల్లు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం తెలంగాణకు సంబంధించి బడ్జెట్ సమావేశాల్లోనే. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.